జోనల్ 5 పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ శిక్షణ కార్యక్రమానికి హాజరైన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశానుసారం ఎంతో పటిష్టాత్మకంగా చేపట్టిన 2024వ సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు ప్రక్రియలో మెలకువల కోసం తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ ఎంతో ఉత్సాహంగా క్రమశిక్షణతో అక్కడ ఎదురయ్యే సమస్యలను ఎదుర్కొనేందుకు కడప నగరంలో ఏర్పాటు చేసిన శిక్షణా తరగతులకు హాజరైన తెలుగుదేశం పార్టీ శ్రేణులు. ఈ శిక్షణా సమావేశంలో జరుగుతున్న ప్రక్రియను పరిశీలించేందుకు హాజరైన జోన్ 5 ఎన్నికల పరిశీలకులు జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి.
కావాలా, పార్టీని కాపాడుకోవాలనేటువంటి పడేటువంటి తాపత్రయం చూసిన తర్వాత అందరిలో కూడా మనలో కూడా కసి పెరిగి ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో ఈరోజు ఎన్నికలు రావడం, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అనేకమైనటువంటి అక్రమాలు మొట్టమొదట దొంగ ఓట్ల మీద ఆధారపడ్డారు. ఆ దొంగ ఓట్లన్నీ కూడా తీసుకోవాల్సి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ దొంగ ఓట్లు చేయడం, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లు కూడా తీసుకోవాలని, ఆ దొంగ ఓట్లు తీసేయాలని చెప్పి పార్టీ పరంగా వివిధ స్థాయిలో స్థానికంగా ప్రయత్నం కూడా రాష్ట్ర అదేవిధంగా జాతీయ పార్టీ పరంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి అనేక సందర్భాలు తీసుకున్నారు. ఒక ఇంట్లో 4 ఓట్లు, 10 ఓట్లు, 100 ఓట్లు విధంగా వారి ద్వారా లేదా తనకున్నటువంటి అధికార దాహంతో, అధికార బలంతో ఆ రకాలుగా చేసినటువంటి అక్రమాలు అవకతవకలు చూస్తూనే ఉన్నాం. పత్రికలు ప్రధాన శీర్షికలు వస్తున్నా నాకు ఎలక్షన్ కమిషన్ అంటే లెక్కలేదు, పోలీసు వ్యవస్థ నాది, ఏం చెప్తే జరుగుతున్నటువంటి ఒక మూర్ఖులాగా రాష్ట్రంలో అనేక సందర్భాల్లో చేసినటువంటి ప్రయత్నం వాటినన్నింటినీ అధిగమిస్తూ అనేక అడ్డంకుల్ని పక్కకు తీసుకుంటూ చంద్రబాబు నాయుడు గారు పార్టీని కాపాడేటువంటి నేపథ్యాన్ని కూడా మనంతా కూడా గుర్తించాలి. అంతేకాకుండా ఆ ఓట్ల మీద ఆధారపడకపోతే తిరిగి వీధిలో దౌర్జన్యం చేయాలి, అరాచకాలు చేయాలి. మాచర్లలో కావచ్చు, తాడిపత్రిలో కావచ్చు, అనేక ప్రాంతాల్లో కూడా దౌర్జన్యాలు చేసి ఏ విధంగా కూడా మన అధికారాన్ని హస్తగతం చేసుకునేటువంటి కుటిల రాజకీయ నీతిని ప్రదర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డిని మనం అధికారం రాకుండా నిరోధించాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. అందులో అనేక రకాలుగా అన్ని కష్టాలను అధిగమించారు. అధిగమించిన తర్వాత ఇప్పుడు ప్రధానంగా మనం ప్రభుత్వ ఉద్యోగులు, ఈ ఉద్యోగస్తులు చాలా మంది ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని మనం ఈ తొలగించాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి అని చెప్పి 43% ఇప్పటితో పాటు అనేక రకాలుగా ప్రభుత్వ ఉద్యోగులకి ఊరట కలిగే రీతిలో ఆయన తీసుకున్నటువంటి అనేక విధానాలు, వీటన్నిటికీ అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇలాంటి ఉద్యోగస్తులందరూ కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత వాళ్ళ వారు ఉన్నటువంటి ఓట్లని మన వైపు తిప్పుకోవడానికి ఏ విధంగా చేయాలనేటువంటిది కార్యకర్తలు, నాయకులు, అభ్యర్థులు రకరకాల ప్రయత్నం చేశారు. చేసిన తర్వాత ఈ రోజు తిరిగి కౌంటింగ్కి వచ్చారు. కౌంటింగ్ వచ్చినటువంటి సందర్భంలో మీరందరూ కూడా అన్ని విషయాలు తెలిసినప్పుడు కూడా ఇంకా మెలకువలు ఏ విధంగా ఉండాలి, మరింతగా మీ యొక్క ఆ యొక్క పోలింగ్లో మనం ఏ విధంగా చురుకుగా ఉండాలి, అదేవిధంగా ఏమాత్రం అప్రమత్తంగా లేకపోయినా మనం ఏమాత్రం కొంత అలసత్వంతో ఉండడం వల్ల జరిగే నష్టం ఏంటి అనేటువంటిది మరి ఈ విధంగా నిష్ణాతులైన వ్యక్తులు ట్రైనింగ్ ద్వారా మీ అందరూ కూడా చెప్పి వాటిని మనం పూర్తిగా ఆకలింపు చేసుకుని రేపు పోలింగ్ రోజు అయిపోయిన తర్వాత రేపు కౌంటింగ్ రోజు ఏ విధంగా మనం మసులుకోవాలనేటువంటిది, ఏ విధంగా ప్రతి ఒక్క ఓటు విలువ, ఆ ఓటుని మనం సద్వినియోగం మన వినియోగించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏంటనేటువంటి కూడా కూలంకషంగా అందరికీ వివరించడానికి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం వల్ల అందరూ కూడా శ్రద్ధతో విని మీ యొక్క అనుమానాల విషయంగా మీరు ప్రశ్నించి మీ సమాధానం రాబట్టుకుని రేపు కౌంటింగ్ రోజు మనం చేసేటువంటి బాధ్యత, ఒక ప్రభుత్వ బాధ్యతని మనం గుర్తుపెట్టుకుని ముందుకు సాగాలి. అందుకు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నా రాయలసీమ జోన్లో ఈ యొక్క జోన్లో ఈ విధంగా జరుగుతుంది, అనేక జోన్లో జరుగుతున్నాయి. మీరందరూ కూడా అప్రమత్తంగా ఉంటారు, ఎన్నికల్లో పనిచేస్తారనే విశ్వాసాన్ని మనందరం కూడా ఆయన కలిగి ఉన్నారు. కాబట్టి ఆ యొక్క నాయకుల అధినాయకుల యొక్క విశ్వాసాన్ని మనం వమ్ము చేయకుండా జాగ్రత్తగా ఇవన్నీ కూడా పరిశీలించి వీటన్నింటినీ కూడా విని రేపు కౌంటింగ్లో మన వంతు బాధ్యత నిర్వర్తించాలని నిర్వహిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.